చూసుకుంటే ఈ ఈ ఈ బకింగ్హామ్ కాలువలు కూడా నీళ్ళు వచ్చి ఇక్కడ దాకా ఉండేది. అయినా ఈరోజు చూసుకు ఇప్పుడు చూసుకుంటే నీళ్ళే లేకుండా ఎండిపోయింది. ఇంకా ఒక రెండు మూడు రెండు మూడు నెలలు వర్షం లేకుండా పోయిందంటే ఈ ఈ బకింగ్హామ్ కాలువలో నీళ్ళు పడవ కూడా పో పోలేని పరిస్థితి వస్తాయి. దీనివల్ల అంత అప్పుడు ఉన్న పులికట్లకి ఇప్పుడున్న పులికట్లకు కనీసం ఒక ఐదు ఆరు కిలోమీటర్కి ఆడ నుంచి ఇక్కడ దాకా వచ్చి ఎండిపోయి వస్తూ ఉంది. అదంతా వచ్చి మొత్తం ఆక్రమణ చేసుకొని చెన్నై నుంచి వచ్చేవాళ్ళు, ఇంకా ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బాగా డబ్బులు ఉండేవాళ్ళు వీళ్ళందరూ దాన్ని మళ్ళించుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకొని వాళ్ళు పండించుకొని వాళ్ళు అమ్ముకొని ఈ విధంగా చేసుకొని పోతూ ఉన్నారు.
ఏంటంటే దీన్ని ఏంది ఎందుకు ఇలా అయిపోయిందంటే ఇది ముఖ్యమైన కారణం అంటే ముందు చెట్లు అంతా ఎక్కువ ఉండింది, చాలా ఈ మడ చెట్లు అంతా ఫుల్గా ఉండింది, అప్పుడు బాగా వచ్చింది. అది పూడేదానికి లేకుండా పోయింది, బాగా నీళ్ళు ఇవన్నీ ఎక్కువ ఉండింది, చాలా చేపలు ఇవన్నీ ఎక్కువ దొరుకుతూ ఉంది, పోతా ఉండింది. ఇప్పుడు ఏంటంటే ఈ చెట్లు ఇవన్నీ పూడి అన్నీ నాశనం అయిపోయింది. దానివల్ల దేనికి నాశనం అయిపోయింది, ఇది గుళ్ళలు దీన్ని అన్నీ తీస్తారు, వస్తారు పోతూ ఉంటారు, దాని మీద వేస్తారు. అలాంటి ఇది వచ్చింది. గుళ్ళల లోపల తీసేది కూడా ఈడ పెడతా పెడతారు, ఆడ పక్కనే ఏడాడ గుళ్ళ ఉందో ఆడంతా మట్టి తెచ్చి పెట్టి అదంతా నాశనం అయిపోయింది. దాన్ని ఎలా బాగా పెట్టుకోవాలని ఒక ఇది లేదు.
ప్రభుత్వ పరంగా పులికాట్ సరస్సుకు ప్రాధాన్యత కొరవడుతోంది. ఏటికేడు దీని గురించి పట్టించుకునే పాలకులే కరువయ్యారు. ఈ నేపథ్యంలో ఎంతో జీవవైవిధ్యం ఉన్న పులికాట్ సరస్సు భావితరాలకు చెప్పుకునేందుకు కూడా ఆధారాలు కనబడని విధంగా తయారయ్యే ప్రమాదం పొంచి ఉందని పరిశోధకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పులికాట్లో ఎప్పుడూ నీళ్లుండేలా చర్యలు తీసుకుంటే పర్యాటక రంగ అభివృద్ధితో పాటు పక్షులు వలసపోవాల్సిన అవసరం ఉండదని, అంతరిక్ష ప్రయోగ కేంద్రానికి ఎలాంటి ముప్పు ఉండదంటున్నారు. పులికాట్ ఎడారిలా మారితే షార్లో ఇతరులు ప్రవేశించే ప్రమాదం ఉందనేది నిపుణుల హెచ్చరిక.